ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల. అడుగడుగునా బ్రహ్మరథం పట్టిన జనం. దేశ ప్రధానిగా మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబులు వస్తేనే యువతకు ఉపాధి దొరుకుతుందని పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి ఆయన శ్రీకారం చుట్టారు. పెందుర్తి మండలం బొడ్డునాయుడుపాలెం, గోవిందపురం ప్రాంతాల్లో చేసిన ప్రచారానికి అనూహ్య స్పందన వచ్చింది. పెందుర్తి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఇప్పటి వరకు కూటమి నాయకులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహించారు. కూటమి శ్రేణులను ఏకం చేసే పనిలో బిజీ బిజీగా గడిపారు. తాజాగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. పెందుర్తి మండలం ముదపాక గ్రామ పంచాయతీలోని బొడ్డురాయుడుపాలెం, గోవిందపురం పరిసర ప్రాంతాల్లో ప్రచారం ప్రారంభించారు. అడుగడుగునా జనం నీరాసనాలు పలికారు. పంచకర్లకు హారతులతో స్వాగతించారు. మిమ్మల్ని గెలిపిస్తామంటూ జనం స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని పంచకర్ల మండిపడ్డారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 సంక్షేమ పథకాలతో ప్రజల జీవన ప్రమాణాలు మారుతాయని చెప్పారు. గతంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసిన ఈ నియోజకవర్గంపై సంపూర్ణ అవగాహన ఉందన్నారు. తనకు అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దుతానని వెల్లడించారు.
ఎలక్షన్ ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాం. మూడే మూడు అంశాల మీద మేము ప్రజలకు వెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వాన్ని చూడండి, మమ్మల్ని చూడండి, గత ముఖ్యమంత్రిని చూడండి, ఇప్పుడు రాబోయే చంద్రబాబు నాయుడు గారిని చూడండి, గత ఎమ్మెల్యేని చూడండి, గత ఎంపీని చూడండి, ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యేని ఎంపీని చూడండి. అభ్యర్థులను కంపేర్ చేసుకోండి, అభివృద్ధిని కంపేర్ చేసుకోండి. 4 స్కీములు ఇచ్చి బటన్ నొక్కాను అని చెప్పి రాష్ట్రాన్ని దివాలా తీయించి అభివృద్ధి సంక్షేమం ఆగిపోయిన విధానాన్ని గమనించండి. పోలవరం ఆగిపోయింది, రాజధాని ఆగిపోయింది, స్పెషల్ స్టేటస్ ఆగిపోయింది, విశాఖ రైల్వే జోన్ ఆగిపోయింది, రావాల్సిన పరిశ్రమలన్నీ ఆగిపోయాయి, ఉన్న పరిశ్రమలు పారిపోతున్నారు, నిరుద్యోగులు ఎక్కువైపోయారు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, ధనవంతుడు కూడా బాగోలేదు. దౌర్భాగ్యం అంటే ఈ 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ సంపద సృష్టించలేదు, అప్పులు చేసి కార్యక్రమాలు చేస్తుంది, జీతాలు ఇవ్వడానికి కూడా అప్పులు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మమ్మల్ని ఆశీర్వదించినట్టయితే పేదలకి, వికలాంగులకి పెన్షన్ 6,000 చేస్తా ఉన్నాం, పేదవాడికి 4,000 చేస్తా ఉన్నాం, వృద్ధులకి, వితంతులకి. అలాగే మా ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణం పెట్టాం, నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఇండస్ట్రీస్ తెస్తాం.
అలాగే స్థానికంగా ఉన్న మౌలిక వసతులతో అభివృద్ధి, రోడ్లు అన్ని కుంటుపడిపోయాయి. మేము వచ్చినట్టయితే మౌలిక వసతుల కల్పన టాప్ ప్రయారిటీ, హాస్పిటల్ ఆధునీకరణ, స్కూల్ ఆధునీకరణ, అన్ని కార్యక్రమాలు చేపడతాం. మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు అయితే, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే విపరీతంగా నిధులు తెచ్చుకుని, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి కేంద్రానికి అనుసంధానంగా ఉండి ఆయన ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఈ కలయిక అనేది రాష్ట్ర శ్రేయస్సు కోసం తప్ప మా కోసం కాదు, మీ బిడ్డల కోసం, మీ భవిష్యత్తు కోసం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.
పంచకర్ల ప్రచారం చేపట్టిన తొలి రోజే జనం నుండి అనూహ్య స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పీలా శ్రీను, రెడ్డి నారాయణ, జనసేన నాయకులు ఐత సింహాచలం, బీజేపీ నాయకులు గోర్లె రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.